దారుణంగా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మీ అందరికీ తెలిసిన విషయమే, నక్సల్స్ వర్సెస్ ఫోరెన్స్ అందామా, నక్సల్స్ వర్సెస్ సెంట్రల్ గవర్నమెంట్ అందామా, ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఇక మిగిలింది 15 మంది మాత్రమే. టార్గెట్ రీచ్ కావాల్సింది తేదీ మార్చి 31, 2026. చివరి అధ్యాయం మాత్రమే మిగిలిందా? మావోయిస్టుల పతనం దాదాపు పూర్తయినట్టేనా? ఆపరేషన్ కగార్ అధికారులతో అమిత్ షా ప్రత్యేక భేటీ. మావోయిస్టుల అణచివేతకు చేస్తున్న కృషిపై అభినందన అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో గత రెండేళ్లుగా నక్సల్స్ వర్సెస్ ఫోరెన్స్ గా కొనసాగుతున్న రణరంగంలో భద్రతా బలగాలదే పై చేయి కనిపిస్తున్నది. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులపై విరుచుకుపడుతున్న కేంద్ర బలగాల వలయంలో మావోయిస్టులు విలవిలలాడుతున్నారు అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో ఈ మావోయిస్టులకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా నిన్న కూడా ఒక ఎన్కౌంటర్ జరిగింది, దానికి సంబంధించి చూద్దాం. ఛత్తీస్గఢ్లో మరో భారీ ఎన్కౌంటర్, 5 మావోయిస్టుల మృతి, అందులో 2 మహిళలు. ఇంద్రావతి నేషనల్ పార్క్ ఏరియాలో 2 సార్లు కార్పులు. ఇదే ఏరియాలో మావోయిస్ట్ అగ్రనేత హిడ్మా ఉన్నట్టుగా సమాచారం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మీకు క్లియర్ కట్గా రెండు విషయాలను ఆరోపణలకు సంబంధించి ప్రభుత్వమే జవాబు చెప్పాలి. ఇక్కడ విషయం ఏంటంటే, ఇక్కడ మావోయిస్టు పార్టీకి సంబంధించి ఇంకా మిగిలింది అగ్రనేతలు 15 మంది, వీళ్ళు అగ్రనేతలు. సో అగ్రనేతలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మిగిలింది కేవలం 15 మంది. దీంట్లో ప్రధానంగా ఇప్పుడు మావోయిస్ట్ పార్టీకి ప్రధాన దిక్కుగా అంటే హిడ్మాకు సంబంధించి వ్యూహకర్తగా మనం చెప్పవచ్చు. అయితే దీంట్లో 3 రకాల వాదనలు వినబడతాయి. మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆల్రెడీ ఈ 15 మంది పోలీసుల అదుపులో ఉన్నారు, ఆల్రెడీ దొరికిపోయారు అనేది ఒకటి వాదన. ఇంకొకటి, మిగిలిన వారందరినీ కూడా పూర్తి స్థాయిలో రప్పించే ప్రయత్నం జరుగుతుంది. దాని తర్వాత ఏంది అంటే వారం గ్యాప్లో అంటే 7 రోజులు కానీ 10 రోజుల గ్యాప్లకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఒక్కొక్కరిని కూడా దొరికిన తర్వాత నకిలీ ఎన్కౌంటర్లు చేస్తున్నారని పౌర హక్కులు ప్రజా సంఘాలకు సంబంధించి మావోయిస్టు పార్టీ సానుభూతి పరులు ఈ విషయంలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి వాదన వింటే మాత్రం లేదు, మేము ఏదైతే కూబీయింగ్ చేస్తున్నామో కూబీయింగ్ చేస్తున్న ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా ఆ తారస అంటే ఎదురుపడ్డ క్రమంలో మేము కాల్చి చంపేస్తున్నాం తప్ప మాపై వాళ్ళు పూర్తి స్థాయిలో ఫైరింగ్ స్టార్ట్ చేస్తే మేము చేస్తున్నాం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు శాంతి చర్చలు అన్నప్పటికీ కూడా లేదు, వీళ్ళు టార్గెట్ ఎప్పుడు అంటే భారతీయ జనతా పార్టీ 2026 మార్చి 31వ తారీఖు ఫినిష్ అయిపోవాలి. ఇక తెలంగాణలో భారతదేశ వ్యాప్తంగా మావోయిస్ట్ పార్టీ అనేది ఉండకుండా చేయడానికి భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఎవరు మన అమిత్ షా ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో జరుగుతున్న ఒక చర్చ, దానికి సంబంధించి ఏం జరుగుతుంది ఏం కథ అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి. ఇక దాంతో పాటుగా ఇక విభజన సమస్యల పరిష్కారంపై ఫోకస్. ఏపీకి లేఖ రాయనున్న రాష్ట్ర ప్రభుత్వం ముందుగా అధికారుల